Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. సంగం ఎస్సీ బాలికల వసతి గృహాన్ని సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు ఆకస్మిక తనిఖీ నిర్వహించి వసతులను పరిశీలించారు. ఇటీవల కురిసిన వర్షాలకు హాస్టల్లో వర్షపు నీరు, మురుగునీరు ఉండటాన్ని పరిశీలించి నీటిని తొలగించాలని పంచాయతీ అధికారులకు ఆదేశించారు. విద్యార్థులకు ఇబ్బందులు లేకుండా త్వరితగతిన చర్యలు తీసుకోవాలని స్థానిక పంచాయతీ కార్యదర్శి నరసయ్యకి తెలియజేశారు. ప్రస్తుతం వర్షాల దృష్ట్యా హాస్టల్లో వర్షపు నీరు చేరితే విద్యార్థులను స్థానిక బీసీ బాలికల వసతి గృహానికి తరలించాలని వార్డెన్కి సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో అరవై ఐదవ వసతి గృహాలు ప్రభుత్వ బిల్డింగుల్లో, ఆరు ప్రైవేటు బిల్డింగ్లలో ఉన్నాయని తెలిపారు. వసతి గృహాల మరమ్మతులకు ప్రపోజల్స్ పంపి ఉన్నామని తెలిపారు. విద్యార్థులకు అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని పేర్కొన్నారు. రాబోయే పరీక్షల్లో వసతి గృహాలలో ఉన్న పదో తరగతి విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించే దిశగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఏఎస్డబ్ల్యూఓ బ్రహ్మానందం చారి, వార్డెన్ హనుమయ్య, వెల్ఫేర్ అసిస్టెంట్ సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అరవై ఐదు గవర్నమెంట్ బిల్డింగ్స్, ఆరు ప్రైవేట్ బిల్డింగ్స్, ఇంచుమించు దాదాపుగా నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు మంది బోర్డర్లు ఉన్నారు. సో వాళ్ళకు మనం యాజ్ పర్ the menu ప్రకారంగా అన్ని రకాల భోజనాల సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నాం. బిల్డింగ్స్కి ఏంటంటే మాకు పది కోట్ల పదహారు లక్షలకి ప్రపోజల్స్ పంపించాము. మొన్న ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్ మొదలు కాకముందు ఎనిమిది కోట్లకు ప్రపోజల్స్ శాంక్షన్ అయ్యి వచ్చింది. Welfare and social welfare engineering విభాగం వారు ఎగ్జిక్యూషన్ టేకప్ చేస్తారు. హానరబుల్ శాసనసభ్యులకు గౌరవ మంత్రివర్యులు ఈయన మన సోషల్ వెల్ఫేర్ వీరాంజనేయ స్వామి గారు మనకు వారందరికీ కూడా ఉత్తరాలు రాయడం కూడా జరిగింది. రిపేర్స్ త్వరితగతిన పూర్తి చేయమని, ఆ యొక్క కార్యక్రమాన్ని వేగవంతం చేయడానికి కూడా మాకు సూచనలు చేస్తున్నారు. ఆ ప్రకారంగా మేము ప్రతి హాస్టల్లోనూ కూడా ఎక్కడైనా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా వెంట వెంటనే మా social welfare assistant social welfare గారు, అట్లాగే హెచ్డబ్ల్యూఎస్ మా దృష్టికి తీసుకొస్తున్నారు. మేము కూడా ఇమీడియట్గా ఫీల్డ్లో ఉంటాం కాబట్టి స్పందించి ఏవైనా తాత్కాలికంగా వాళ్ళను షిఫ్టింగ్ చేయడం కానీ ఎవాక్యుయేట్ చేసి ఆ పిల్లల్ని సంరక్షించుకోవడము మా విధి బాధ్యత కాబట్టి వాళ్ళకు అన్ని రకాల సదుపాయాలు కల్పించడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాం. కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకొచ్చి ఆ కిసాన్ క్రాఫ్ట్ లాంటివి వాళ్ళు వాళ్ళు కొన్ని టాయిలెట్స్ కట్టడానికి కూడా ముందుకు వస్తున్నారు. టెన్త్ క్లాస్ బోర్డర్స్కి మినిమం టెన్ మెంబర్స్ ఉంటే ట్యూటర్లు ఏర్పాటు చేస్తాము. అలాగే మాకు నిష్ణాతులైనటువంటి హెచ్డబ్ల్యూఎస్, అలాగే మన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రతినిత్యం వారి యొక్క చదువును పర్యవేక్షిస్తున్నారు. ఈసారి ఉత్తీర్ణ శాతం గణనీయంగా పెంచాలనే ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం.